హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం, అందరికీ శుభ సాయంత్రం. Very good evening to all. మెయిన్గా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే, మనం వీడియోస్ చేసి దాదాపు 3 రోజులు అయితే అవుతుంది. సో కొంచెం పర్సనల్ వర్క్స్ వల్ల నేనైతే వీడియో అయితే చేయడం లేదు. సో ఈరోజు మళ్ళీ కొంచెం టైం చిక్కింది, మీకోసం నేను మళ్ళీ ఇంకో అప్డేట్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే మీకైతే తెలియజేశానండి. ఇది ఇన్ఫర్మేషన్ మనకు వచ్చేదంతా అంటే ఐఎండి అంటే ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ శాఖ మాత్రమే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుందండి. మెయిన్గా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ తెలంగాణకు వెళ్దాము. సో మెయిన్గా మనం ఏపీఎస్డిఎంఏ అంటే Andhra Pradesh State Disaster Management Authority అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క అంటే వాతావరణ శాఖని ఇంకా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చిత్తూరు జిల్లాలోని కొన్ని కొన్ని అక్కడక్కడ ప్లేస్లో కొంచెం ఓ రకంగా వర్షాలు అయితే పడ్డాయి. తర్వాత చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ జిల్లాలో తీసుకున్న అలాగే నెల్లూరు తీర ప్రాంతాల్లో చూసుకున్న మనకి అక్కడక్కడ వర్షాలు అయితే నమోదయ్యాయి. దాంతోపాటు మనకి ఇక్కడ ప్రకాశం తీసుకున్న అలాగే బాపట్ల, పల్నాడు ఈ ఏరియాలో తీసుకున్న అక్కడక్కడ ఒక లైట్గా లైట్ టు మోడరేట్ అంటే తేలికపాటి ఇంకా మోస్తారు వర్షాలు అయితే పడ్డాయండి. ఇంకా రేపు కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రమే రేపైతే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అది కూడా చూసుకున్నట్టయితే శ్రీకాకుళం, ఏలూరు గుర్తుపెట్టుకోండి, చెప్పేటప్పుడు నీట్గా అండ్ క్లియర్గా వినండి, నేను చెప్పేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. రేపు వచ్చేసి మనకి ఆగస్టు 11, 2024 ఆదివారం మనకి శ్రీకాకుళం తీసుకున్న అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అలాగే అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో మనకి అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అది కూడా చూసుకున్నట్టయితే శ్రీకాకుళం గుర్తుపెట్టుకుని శ్రీకాకుళం ఏరియాలో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఐసోలేటెడ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే వర్షాలు అయితే పడతాయి. అంటే ఇప్పుడు చెప్పిన శ్రీకాకుళం జిల్లాలో అన్ని ఏరియాలో పడతాయంటే పడవు, అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లోనే మాత్రమే వర్షం అయితే పడుతుందండి. అది కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి శ్రీకాకుళం తీసుకున్న అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో మనకి అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఇంకా తర్వాత 12వ తేదీ ఆగస్టు సోమవారము ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి చూద్దాము. మెయిన్గా రేపు వచ్చేసి తేలికపాటి ఇంకా ఒక మోస్తరు వర్షాలు ఎక్కడెక్కడ పడతాయంటే ఒక శ్రీకాకుళము రేపంటే మన్నాడు, సారీ అండి, 12వ తేదీ ఆగస్టు సోమవారం ఎక్కడెక్కడ మన్నాడు వర్షాలు పడతాయి చూద్దాము. మన్నాడు అంటే ఎల్లుండి. ఇంకా శ్రీకాకుళంలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదే అలాగే విజయనగరం, పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, దాంతోపాటు తూర్పుగోదావరి, పశ్చిమ మనకి ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల వరకు కొంచెం ఓ రకంగా వర్షాలు అయితే పడతాయి. తర్వాత వచ్చేసి నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే ఉన్నాయండి. మనకి అంటే ప్రతి ప్లేస్లో వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు సపోజ్ మనం తిరుపతి జిల్లాని తీసుకుందాము అంటే తిరుపతి సరౌండింగ్ ఏరియాస్లో పడుతుంది, మళ్ళీ చుట్టుపక్కల ఏరియాలో పడుతుంది. అంటే కొన్ని ప్లేసెస్లో మాత్రమే వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. సో మీరు మెయిన్గా రేపు గుర్తించాల్సిన విషయం ఏంటంటే శ్రీకాకుళం తీసుకున్న అలాగే ఏలూరు, మనకున్న ఇప్పుడు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ఇంకా వచ్చిన వాతావరణం మ్యాటర్ మాత్రమే నేను చెప్పగలనండి. సో రేపు వచ్చేసి శ్రీకాకుళం తీసుకున్న అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ అంటే లైక్ గుంటూరు, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మనకి పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు సపోజ్ అన్నమయ్య జిల్లానే తీసుకుందాము. సపోజ్ ఇప్పుడు మనకి రాయచోటి ఈ కొన్ని కొన్ని ప్లేసెస్లో రాయచోటి కానివ్వండి, మదనపల్లి కానివ్వండి, అలాగే తంబాలపల్లి ఈ ఏరియాలో అక్కడక్కడ మాత్రమే ఒక లైట్గా రైన్ఫాల్ ఒక 5 నిమిషాలు ఇంకా 10 నిమిషాలు తుంపర ఇప్పుడు మనకి ఉదయం పూట మాత్రమే కొన్ని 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 ప్రాంతాల్లో పడతాయి. ఇంకొన్ని ప్రాంతాల్లో అంటే ఈవినింగ్ లైట్గా అట్లా వర్షం అయితే పడుతుందండి. భారీగా అయితే పడదు. ఇప్పుడు డ్రిజిల్స్ అంటారు కదండి, అంటే వర్షం చిన్న చిన్నగా పడుతూనే ఉంటుంది. అట్లా పడే అవకాశం అయితే రేపైతే ఉందండి. రేపు కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రమే దాదాపు ఒక 7 ఇంకా 8 జిల్లాల్లో మాత్రమే రేపైతే వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి 12వ తేదీ మనకు కొంచెం ఎక్కువగా వర్షాలు కొన్ని జిల్లాల్లో కొంచెం మళ్ళీ పెరిగింది వర్షం అనేది. ఇంకా అదైన తర్వాత మనం తెలంగాణ విషయానికి వద్దామండి. తెలంగాణ రేపు ఏ విధంగా వర్షాలు ఉంటాయి, అలాగే ఈరోజు తెలంగాణలో ఎక్కడెక్కడ ఏ విధంగా వర్షాలు అనేది నమోదయ్యాయో తెలుసుకుందాము. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ విషయానికి వద్దామండి. తెలంగాణ జిల్లాల్లో అంటే ఏ ఏ జిల్లాలో రేపైతే వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఏదైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ అయితే అయింది, మనకి ఎల్లో అలర్ట్ జారీ అయింది. సో ఈ జిల్లాలో రేపు ఒక 30 కిలోమీటర్లు ఇంకా 40 కిలోమీటర్ల వేగంతో మనకి అంటే పవనాలు అయితే వీచే అవకాశం అయితే ఉందండి. ఏదైతే గాలులు వీస్తాయి కదండి, అదొక 30 కిలోమీటర్లు ఇంకా 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే ఉంది. అది కూడా ఎక్కడెక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేను జిల్లాల పేర్లు చెప్తాను, మీరైతే గుర్తుపెట్టుకోండి. ఆదిలాబాద్ జిల్లా తీసుకున్న, అలాగే కొమరం భీం ఆసిఫాబాద్, అలాగే మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఆఫ్ తెలంగాణ ఏదైతే ఇప్పుడు చెప్పాను కదండి, ఆ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రజెంట్ మనకి 30 కిలోమీటర్లు ఇంకా 40 కిలోమీటర్ల వేగంతో పవనాలు అయితే వీస్తూ ఉన్నాయండి. సో అలా వీయడం వల్ల మనకి ఇక్కడ మనకి ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, అలాగే మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం అంటే ఈ జిల్లాల్లో రేపు వర్షాలు పడే అవకాశం క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. మనకి రానున్న 48 గంటల్లో వర్షాలు అనేది ఏ విధంగా నమోదవ్వచ్చు, అదే తెలంగాణలోనే నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఈ జిల్లాలో కొన్ని కొన్ని పేర్లు కూడా చెప్తాను, మీరైతే నమోదు చేసుకోవచ్చు. రేపు అలాగే ఎల్లుండి మనకి ఆకాశం మేఘావృతమై ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే 33 డిగ్రీల సెల్సియస్ మనకి ఎండలు అయితే కాస్తున్నాయో అది కాస్త రేపు 24 డిగ్రీలకు పడిపోతుంది. రేపు అనగా ఇప్పుడు ప్రజెంట్ 33 డిగ్రీలు కాస్తుంది కాబట్టి అది కాస్త 24 డిగ్రీలకు పడిపోతుంది. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే మనకి పడమరని ఇంకా అంటే దక్షిణం వైపు మనకి ప్రజెంట్ అయితే అంటే పవనాలు అయితే వీస్తున్నాయి, అది అట్లనే కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు విండ్ స్పీడ్ అంటే పవన వేగం వచ్చేసి 6 కిలోమీటర్లు ఇంకా 10 కిలోమీటర్లకి వేగం అనేది పడిపోతుందండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 30 కిలోమీటర్లు ఇంకా 40 కిలోమీటర్ల వేగం వీచినప్పుడు మనకి అంటే అక్కడక్కడ మాత్రం వర్షాలు నమోదయ్యాయి. రేపు ఆ గాలి వేగం అనేది తగ్గినప్పుడు ఆటోమేటిక్గా వర్షం వచ్చే అవకాశాలు క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. మీకు ఐడియా ఉందో లేదో తెలియదు, మీకు అయితే చెప్తా ఉన్నాను. సో రేపు వచ్చేసి, రేపు అంటే రేపుని ఇంకా రేపు మొన్నాడు మనకి ఇప్పుడు ఏదైతే 30 ఇంకా 40 కిలోమీటర్ల వేగంతో పవనాలు వీస్తాయి, అది కాస్త 6 ఇంకా 10 కిలోమీటర్ల వేగానికి అయితే పడే అవకాశం అయితే ఉందండి. సో అలా పడడం వల్ల మనకి వాతావరణం కూడా కొంచెం ఎక్కువగా పడే అవకాశం నమోదయ్యే అవకాశం ఉంది రానున్న 48 గంటల్లో. ఇంకా మనకి ఇక్కడ రైన్ఫాల్ స్పాటియల్ డిస్ట్రిబ్యూషన్ ఫ్రమ్ 10వ తేదీని ఇంకా 14వ తేదీ వరకు మనకి రేపు తెలంగాణలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. 10వ తేదీ, 11, 12, 13, 14 అంటే 4 రోజులు మాట్లాడుకుందాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఆల్మోస్ట్ ఆల్ రేపటిని ఇంకా మనకి 14వ తేదీ వరకు కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. ప్రతి జిల్లాలో అంటే కొన్ని కొన్ని కేవలం కొన్ని జిల్లాలకే మనకి 14వ తేదీ వరకు పరిమితమయ్యాయండి. అది కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నల్గొండ తీసుకున్నా, అలాగే జయశంకర్ భూపాలపల్లి తీసుకున్నా, అలాగే మనకి తెలంగాణలో రేపైతే మనకి ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందండి. మెయిన్గా ఎక్కడెక్కడ పడుతున్నాయంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలుతో కూడిన వర్షాలు అయితే పడతాయని మన క్లియర్ కట్గా మనకి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. అది కూడా ఇక్కడ చూసుకున్నట్టు మీరు గమనించాల్సిన విషయం అంటే ఎల్లో అలర్ట్ అయితే జారీ అయిందండి. మామూలుగా ఎల్లో అలర్ట్ కాకుండా మా గ్రీన్ అలర్ట్ ఉంటుంది, అది జారీ అయితే ఏం కాదు. ఇప్పుడు ఎల్లో అలర్ట్ కాబట్టి మరింత మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే మన మీద అయితే ఉంది. సో రేపైతే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో నేను మళ్ళీ మాట్లాడుతాను కాబట్టి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, అలాగే కొత్తగూడెం జిల్లాలో రేపు ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలతో కూడిన వర్షాలు అయితే పడతాయి. దీనిపై ఎల్లో అలర్ట్ అయితే జారీ అయింది. సో మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఏదైతే ప్రజెంట్ ఈ జిల్లాలు పేర్లు చెప్పానో ఆ జిల్లాలో ఉండే మన రైతులను కానివ్వండి, ప్రజలైతే కానివ్వండి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటు మిగతా చోట్ల కూడా తేలికపాటి ఇంకా ఒక మోస్తరు ఈ రిమైనింగ్ జిల్లాస్ కాకుండా, అంటే ఇప్పుడు చెప్పిన జిల్లాస్ కాకుండా మిగతా జిల్లాల్లో కొంచెం లైట్గా వర్షాలు అయితే పడతాయి. ఈ ఎల్లో అలర్ట్ కాకుండా కొంచెం గ్రీన్ అలర్ట్ ఉంటాయి కదా, దానికి మాత్రం కొంచెం అక్కడక్కడ ఒకటి లైట్ లైట్గా వర్షాలు అయితే పడతాయి. సో రేపు మెయిన్గా తెలంగాణలో మనకి ఏదైతే ప్రజెంట్ హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపిన ప్రకారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అలాగే మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాలో రేపైతే ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే ఉందండి. ఇదండి ఇన్ఫర్మేషన్ ఓవరాల్గా ఈ వీడియోలో నేను చెప్పాల్సింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. మీకోసం కష్టపడి ప్రతి వీడియోను సేకరించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను అనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి.